హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలతో pongadalu, పాకం లేకుండా. వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా, నాకు కూడా ఆశ్చర్యం వేసిందండి. లాస్ట్ సండే ఈనాడు బుక్లో అయితే చూశానండి. వెంటనే ట్రై చేసి బాగా వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి pongadalu కూడా, పూరీల్లో పొంగే. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ చాలా బాగా వస్తాయి. ఏదైనా మెజరింగ్ కప్తో బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత గంట సేపు నాననివ్వండి. గంట నానిన తర్వాత ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టండి. కంప్లీట్గా ఆరనవసరం లేదండి, కొంచెం తడి ఉంటే సరిపోతుంది. ఈలోపు అదే మెజరింగ్ కప్తో అరకప్పు పాలు తీసుకొని అరకప్పు బెల్లం తీసుకొని బాగా కలపండి. అంటే పాలు మరిగి చల్లార్చినవి అయినా సరిపోతాయి, గోరువెచ్చగా పాలున్నా సరిపోతాయండి. అంటే బెల్లం కరుగుతుంది కదా, పాలు అనేది మరగబెట్టి తీసుకోండి. ఈ లోపు మనకి కొంచెం తడి ఆరింది, లైట్గా తడి ఉన్నా కూడా పర్వాలేదు. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోండి. వీలైతే పిండి మరకు వెళ్ళిపోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో వేసేస్తున్నానండి. గంధంలా మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉంటే మీరు ఒకసారి జల్లించుకోండి. ఈ పిండిని మనం పాలు బెల్లం బాగా కరిగించాం కదండి, అందులో ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. నాకు ఒక కప్పు బియ్యానికి అరకప్పు బెల్లం, అరకప్పు పాలు కరెక్ట్గా సరిపోయాయండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. కొంచెం ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కప్పు వరకు బెల్లం తీసుకోండి. స్వీట్ అనేది కొంచెం లైట్గా తినే వాళ్ళకైతే అరకప్పు ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ తడిబి పిండి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి. కలిపే కొద్ది కొంచెం పలచబడుతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. నాకు పిండి మొత్తం అయితే పడిందండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నూనె బాగా మరిగిన తర్వాత చిన్నది గుంత గరిటె తీసుకొని ఇలా పిండి వేసుకుంటే మనకి చాలా బాగా పొంగుతుందండి. తడిబి పిండి పాలతో వేస్తున్నాం కాబట్టి pongadalu టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. పెద్దవాళ్ళకి ఎవరైనా ఇంట్లో ఉంటే ఇలా pongadalu చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి బాగా నచ్చుతాయి. మీరు కూడా చేసి పెట్టండి, ఈజీగా ఉంటుంది. మీరు చేసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేస్తే ఎటువంటి డౌట్ ఉండదండి. ఒకవేళ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. పాకం లేకుండా పొంగడాలంటే అసలు ఎవ్వరూ నమ్మరండి. అది తడిబి పిండి పాలతో కలిపి చాలా బాగా వచ్చాయి, చాలా స్పాంజీగా ఉన్నాయి. ఇదే విధంగా అన్నిటిని ఫ్రై చేసి తీసుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పూరీలు అయితే పొంగాయండి, చాలా స్పాంజీగా ఉన్నాయి. పిండి అయితే కొంచెం చిన్న గరిటెతో తీసుకుంటే మనకి ఇన్సైడ్ కూడా బాగా కుక్ అయ్యి తినేటప్పుడు కూడా pongadalu టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదండి. ఒకటి ఇరుపు చూద్దాం, చాలా స్పాంజీగా చాలా టేస్టీగా వచ్చిందండి. సంక్రాంతి కదా, అందరికీ pongadalu video ఉపయోగపడుతుంది. షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.